Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికలో ఉన్న సంఘమునకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు దేవుని మందిరానికి ఎంతమంది బిడ్డలైతే వస్తూ ఉన్నారో, దేవుని సన్నిధిలో ఎంతమంది బిడ్డలు ఉండాలని కోరుకుంటున్నారో, ప్రతి బిడ్డ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, మనము పరిశుద్ధులుగా ఉండుటకు ఆయన మనలను పిలిచెను. యథార్థవంతులుగా ఉండుటకు, పరిశుద్ధతతో మనము నడుచుకున్నటకు ఆయన మనల్ని పిలిచెను. ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలి, ఎందుకు యథార్థవంతులుగా ఉండాలి అంటే, అపోస్తలుడైన పేతురు గారు తన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 9వ వచనంలో అంటారు కదా, మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చెయ్యి నిమిత్తము. ఎందుకు నువ్వు పరిశుద్ధునిగా యథార్థవంతునిగా ఉండాలంటే, నిన్ను ఎవరైతే పిలిచారో ఆయన యొక్క గుణాతిశయములు ఏమిటంటే, ఇదే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో అంటాడు కదా, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై యుండుడి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క తండ్రి స్వభావము, మన తండ్రి యొక్క గుణము ఏ విధంగా అయితే ఉందో, ఆయన పిల్లలమైన మనము కూడా అటు రీతిగానే ఉండాలి. ఆ స్వారూప్యము మనలో కనబడాలనే ఉద్దేశంతో ఆయన మనం పిలిచిన కనుక మనము పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. ఆ విషయాన్ని మర్చిపోయి దేవుని పిలిచిన పిలుపుని విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మనల్ని ఎందుకు దేవుడు పిలిచాడు అనేది ఒకసారి ఆలోచన చేయండి. మనం నడిచే నడవడికలో, మనం మాట్లాడే మాటలో యేసు ప్రభు కనబడాలనే ఉద్దేశంతో దేవుని సేవకునిగా నేను మీకు ఆ మాటలు తెలియజేస్తున్నాను. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారు, పరిశుద్ధులైన వారు ఆయనతో కలిసి సహవాసం చేస్తారు. ఇలా బైబిల్లో అనేక మాటలు మనకి కనబడుతూ ఉన్నాయి. అయితే మనల్ని పిలిచినటువంటి దేవుడు పరిశుద్ధుడు గనుక మనము పరిశుద్ధంగా ఉండాలనే విషయాన్ని మీకు తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధుడనికే స్తోత్ర. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డనైనా నీ స్వరూపంలోకి మార్చండి. మీరు పిలిచిన పిలుపును జ్ఞాపకం ఉంచుకుని ప్రభువా ముందుకు నడవడానికి సహాయమును దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.